కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ ధరలపై అగ్రజ్వాలలు వ్యక్తమవుతున్నాయి. సిపిఎం ఆధ్వర్యంలో బుధవారం జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. పలు చోట్ల గ్యాస్ బండ్లతో నిరసన తెలిపారని సిపిఎం తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి టి అరుణ మాట్లాడారు. పెంచిన గ్యాస్ సిలిండర్ల ధరలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. ధరలు తగ్గించే వరకు ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరించారు. అరుణ్ మాట్లాడుతూ గ్యాస్ సిలిండర్తో పాటు ఇతర అన్ని రకాల ధరలు పెంచి ప్రజల నెత్తిన భారాలు మోపడమే సీఎం చంద్రబాబు చెబుతున్న పీ ఫోర్ ఉద్దేశమని, ఇటువంటి భారాలకు వ్యతిరేకంగా సిపిఎం రాజీలేని పోరాటం చేస్తుందని తెలిపారు. ఈ పోరాటాల్లో ప్రజలు కలిసి రావాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం ప్రజలపై మోపిన గ్యాస్, ఇతర భారాలకు C M Chandrababu, deputy C M Pawan Kalyan పూర్తి బాధ్యత వహించి ధరలు తగ్గించే దిశగా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేశారు. అంతర్జాతీయంగా చమురు ధరలు తగ్గినా భారతదేశంలో చమురు ధరలు తగ్గకుండా పెంచడం దారుణమని అన్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంక విధానాల వలన ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పరిశ్రమల రొయ్యల పరిశ్రమలు మూతపడే ప్రమాదం ఉందని, దీని వలన అనేక మంది కార్మికుల కుటుంబాలు రోడ్డున పడతాయని అన్నారు. కేంద్రం పెంచిన ఎక్సైజ్ సుంకాన్ని రద్దు చేసి పెట్రోల్, డీజిల్ ధరలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు I Subrahmanyam, B Purnima, Raju, C P M నగర కమిటీ నాయకులు వి రాంబాబు, భాస్కర్, అశోక్, రాజేష్, జ్యోతి, తాతారావు, పేరయ్య, లింగం, ఆర్ రామకృష్ణ, అప్పల నరసయ్య, లవకుమార్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రజా వ్యతిరేక విధానాలు కేంద్ర ప్రజా వ్యతిరేక విధానాలు పెరిగే ధరలకు హద్దే లేదా?
తగ్గించాలి, నశించాలి. ఏలేవాడికి బుద్ధే లేదా?
పెరిగే ధరలకు హద్దే లేదా?
ఏలేవాడికి బుద్ధే లేదా?
పెరిగే ధరలకు హద్దే లేదా?
ఏలేవాడికి బుద్ధే లేదా?
ఏలేవాడికి బుద్ధే.
నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశ ప్రజల మీద మరొకసారి గ్యాస్ ధరల భారాన్ని మోపింది. సాధారణ గృహ వినియోగదారులు వాడేటువంటి పద్నాలుగు పాయింట్ ఐదు కేజీల గ్యాస్ బండ మీద యాభై రూపాయలు అదనంగా భారం మోపింది. దాంతోపాటు పెట్రోల్ డీజిల్ మీద రెండు రూపాయల అదనపు భారాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం మోపింది. ఇవాళ దేశంలో మరో నరేంద్ర మోడీ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తి అయిపోయిన తర్వాత ఈ కాలంలో అనేక భారాలు మోపుతూ వచ్చింది. ఇవాళ తిరిగి మళ్ళీ గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరల రూపంలో మళ్ళీసారి భారాన్ని మోపింది. ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ చమురు ధరలు బ్యారెల్ ధరలు నూట నలభై రూపాయలు ఉన్నప్పటి నుంచి నూట నలభై డాలర్ల నుంచి ఇవాళ అరవై డాలర్లు పడిపోయిన నేపథ్యంలో కూడా భారతదేశంలో పెట్రోల్ డీజిల్ ధరలు ఒక్క రూపాయి తగ్గడం లేదు సరికదా పెరుగుతూనే వస్తా ఉన్నాయి. ఇవాళ ఉక్రెయిన్ యుద్ధాన్ని పురస్కరించుకుని రష్యా దగ్గర అతి తక్కువ ధరకి చమురు కొనుగోలు చేస్తున్న ప్రభుత్వం ఈ దేశంలో ప్రజల మీద మాత్రం గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు ఒక్క రూపాయి తగ్గించకపోగా ధరల్ని పెంచుకుంటూ పోతా ఉంది. ఇవాళ సామాన్య ప్రజల జేబులు కొల్లగొట్టి భారతదేశంలో అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్లకి మోడీ ప్రభుత్వం దోచి పెడతా ఉంది. ఈ దేశంలో ఒక పక్క నిరుద్యోగం పెరుగుతా ఉంది, ఉన్న ఉద్యోగాలు ఊడిపోతా ఉన్నాయి, సామాన్యుల ప్రజల కొనుగోలు శక్తి పడిపోతా ఉంది, కనీస వేతనాలు రావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల మీద ఈ ధరల భారం మోపడం మరింత ప్రజల్ని కొంగదీయడం తప్ప మరొకటి కాదు. ఇంత జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని నోరెత్తి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. దాంతో పాటు ఇవాళ మోడీ గారి మిత్రుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒక పిచ్చి పద్ధతుల్లో ప్రపంచాన్ని మొత్తాన్ని ఆర్థిక సంక్షోభంలో నెట్టే పద్ధతుల్లో సుంకాలు వేస్తా ఉంటే ఈ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి రొయ్యల పరిశ్రమ మొత్తంగా కుదేలైపోతే రొయ్యల పరిశ్రమలో ఉన్నటువంటి కార్మికులు ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి వస్తా ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఇవాళ నరేంద్ర మోడీ కానీ మోడీ ట్రంప్ ని ఒక్క మాట కూడా అడిగిన పాపాలు పోవడం లేదు. ఆ రకంగా దేశంలో ప్రజలు ఉద్యోగాలు కోల్పోయి కొనుగోలు శక్తి లేక ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే ప్రజల నెత్తిన గ్యాస్ బండ మోపుతా ఉన్నారు. ఈ ధర భారాల్ని ప్రజలు వ్యతిరేకించాలని చెప్పని సిపిఎం పార్టీ ప్రజలకు పిలిపిస్తా ఉంది. మనం వ్యతిరేకించకపోతే మోడీ ప్రభుత్వం ఈ ధరల్ని ఇట్లానే పెంచుకుంటూ పోతది. మనం మోయలేని భారం మన మీద పడుతుంది. అందుకనే ఈ ధరల భారాన్ని ఉపసంహరించాలని సిపిఎం డిమాండ్ చేస్తుంది. ప్రజానీకం నిరసనలో పాల్గొనాలని చెప్పని సిపిఎం ప్రజలకు పిలుపునిస్తా ఉంది.